మనకు ఇది వచ్చేసి విలేజ్ టు విలేజ్ రోడ్ అండి. మండల్ టు మండల్ వెళ్ళే డబుల్ రోడ్, 100 ఫీట్ రోడ్కి జస్ట్ ఒక హాఫ్ కిలోమీటర్ దూరంలో, హైదరాబాద్ నుంచి వెళ్ళి 75 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. మనకు సైట్ వచ్చేసి 20 గుంటలు, 20 గుంటలు plain land. Village to village road, Hyderabad నుంచి 75 కిలోమీటర్లు, విలేజ్కి దగ్గరలో మంచి స్క్వేర్ సైట్ వస్తుందండి. 20 గుంటలు. మనకు ఇందులో 10 గుంటలు కావాలని ఇస్తారు. ఇక్కడ చిన్నగా మనకు వరం లెక్క ఉంది కదా, అక్కడి నుంచి వెళ్ళి మనకు వెనక ఆ వరం ఉంది కదా, అక్కడి నుంచి వెళ్ళి ఇటు ఈ వరం. మనకు ఇక్కడ రైతుకు వచ్చేసి ఎకరంన్నర ఉంటుంది. ఇందులోకి వెళ్ళి మనకు 20 గుంటలు తీసిస్తారు. అటు సైడు రైతు ఉంటాడు మళ్ళీ. క్లియర్ టైటిల్, ఛాన్స్ ప్రాపర్టీ అండి. హైదరాబాద్ నుంచి వెళ్ళి 75 కిలోమీటర్లు మాత్రమే. మనకు హైదరాబాద్ నుంచి వెళ్ళి వరంగల్ వస్తుంటే ఆలేరు దగ్గర నుంచి లెఫ్ట్ తీసుకుంటే ఆలేరు టు బచ్చన్నపేట వెళ్ళే రోడ్డు, ఆ రోడ్ నుంచి వెళ్ళి జస్ట్ ఒక హాఫ్ కిలోమీటర్ దూరం వస్తుంది. మనకి ఇది కారు వెళ్తుంది కదా, అది విలేజ్ టు విలేజ్ రోడ్. ఇక్కడ నుంచి వెళ్ళి అక్కడ దాకా వస్తుంది రోడ్ ఫేసింగ్. మనకి 20 గుంటలకు రోడ్ ఫేసింగ్ దాదాపు ఒక 120 ఫీట్ల వరకు వస్తుంది. రోడ్ ఫేసింగ్ 120 ఫీట్ల వరకు వస్తుంది. రెడ్ సాయిల్ అండి, క్లియర్ టైటిల్, చాలా బాగుంది సైటు. మనకు సైట్కి వచ్చేసి కొంచెం మనకు ఈశాన్యం పెరిగి ఉంటుంది. ఇక్కడ నుంచి వెళ్ళి అక్కడ దాకా, ఇక్కడ నుంచి వెళ్ళి అక్కడ దాకా అది విలేజ్. అది విలేజ్కి దగ్గరలో ఉంటుంది. ఎవరికైనా గెస్ట్ హౌస్, ఫామ్ హౌస్ కట్టుకునే వాళ్ళకి మంచి ఛాన్స్ ప్రాపర్టీ అండి ఇది.